అందరికీ నమస్కారం. Welcome to PS2 Travel and Taste channel. ఈ రోజు మనం చాలా స్పెషల్ మరియు అందరికీ ఇష్టమైన Carrot Halwa ఎలా చేయాలో చూద్దాం. పండుగలకి అయినా, special occasionsకి అయినా, లేదా స్వీట్ క్రేవింగ్స్ వచ్చినప్పుడు ఈ Carrot Halwa perfect choice. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లోనే హోటల్ స్టైల్లో Carrot Halwa పక్కా కొలతలతో మీకోసం రెడీ. ఇప్పుడు Carrot Halwa తయారు చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూసేద్దాం. అన్నీ ముందుగానే కొలిచి తీసుకొని పక్కన పెట్టుకుంటే కుకింగ్ ప్రాసెస్ చాలా ఈజీగా, స్మూత్గా 20 మినిట్స్లో పూర్తవుతుంది. అయితే ఇంగ్రీడియంట్స్ ఏవో చూద్దాం. ముందుగా ఫ్రెష్ క్యారెట్స్ తీసుకోవాలి. సుమారు 4 క్యారెట్స్ అంటే దాదాపు 400 గ్రామ్స్ సరిపోతాయి. క్యారెట్స్ ఫ్రెష్గా ఉంటే halwa కలర్ అండ్ టేస్ట్ రెండు చాలా బాగా వస్తాయి. జీడిపప్పు తగినంత. ఇప్పుడు షుగర్ విషయానికి వస్తే స్వీట్ తక్కువగా తినేవాళ్ళు అయితే 150 గ్రామ్స్ వేసుకోండి. స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు అయితే 200 గ్రామ్స్ వరకు వేసుకోవచ్చు. తర్వాత పాలు 350 ml. Milk వలన హల్వాకి రిచ్నెస్, సాఫ్ట్నెస్ రెండు వస్తాయి. నెయ్యి 60 నుండి 90 గ్రాములు అండ్ చివరగా 2 యాలకులు దంచి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా క్యారెట్స్ని శుభ్రంగా కడిగి పీల్ తీసుకోవాలి. తర్వాత వీటిని సన్నంగా తురుముకోవాలి. క్యారెట్ తురుము ఎంత సన్నంగా ఉంటే halwa అంతే స్మూత్గా త్వరగా కుక్ అవుతుంది. ఇలా తురుముకున్న క్యారెట్స్ని ఒక బౌల్లో వేసుకొని తర్వాత స్టెప్ కోసం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో మొత్తం నెయ్యి వేసుకొని బాగా వేడెక్కనివ్వాలి. నెయ్యి మరిగిన తర్వాత జీడిపప్పుని వీడియోలో చూపించిన విధముగా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలి. జీడిపప్పు బాగా వేయించాక వాటిని ప్యాన్ నుండి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ రిమైన్ డ్రై ఫ్రూట్స్ ఇష్టపడే వాళ్ళు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ప్యాన్లో మిగిలిన నెయ్యిలోనే తురుముకున్న క్యారెట్ తురుము వేసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా వేయించుకుంటూ పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలి. నెక్స్ట్ మిల్క్ యాడ్ చేయాలి. కానీ ఒక చిన్న పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఈ మిల్క్ని ముందుగానే బాగా మరిగించి పక్కన పెట్టుకోవాలి. మరిగించిన పాలను మాత్రమే మిక్స్లోకి యాడ్ చేయాలి. ఇప్పుడు ఈ మిశ్రమం దగ్గర పడిన తర్వాత షుగర్ యాడ్ చేసి బాగా కలపాలి. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన ఇంగ్రీడియంట్ ఒక చిన్న చిటికెడు సాల్ట్ వేసుకోండి. దీనివలన హల్వాకు టేస్ట్లో రిచ్నెస్ అండ్ బ్యాలెన్స్ వస్తుంది. వెంటనే ముందే దంచి పెట్టుకున్న యాలకుల పొడి వేసి బాగా కలపాలి. మిశ్రమం ఇంకా దగ్గర పడిన తర్వాత చివరగా ముందే వేయించి పెట్టుకున్న జీడిపప్పును యాడ్ చేయాలి. ఇప్పుడు మీడియం టు లో ఫ్లేమ్లో వీడియోలో చూపించిన విధంగా సరైన కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ హాట్ టేస్టీ Carrot Halwaని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని రుచిని ఆస్వాదించండి. ఇది మనస్ఫూర్తిగా ముగ్గురు తినవచ్చు. Carrot Halwa అనేది మన భారతీయ స్వీట్స్లో చాలా ప్రసిద్ధమైన వంటకం. ఇది మొదటిగా ఉత్తర భారతదేశంలో ముఖ్యంగా పంజాబ్ ప్రాంతంలో ప్రాచుర్యంలోకి వచ్చింది. చలికాలంలో శరీరానికి తాపం ఇచ్చే గాజర్ కా హల్వా పండుగలలో, ప్రత్యేక సందర్భాలలో ఇంట్లో తప్పనిసరిగా తయారయ్యే స్వీట్గా మారింది. కాలక్రమంలో ఇది దేశం మొత్తం వ్యాపించి ఇప్పుడైతే ప్రతి ఇంట్లో తాము ఇష్టపడే రుచికి తగ్గట్టుగా క్యారెట్ హల్వాని తయారు చేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకొక స్పెషల్ రెసిపీతో త్వరలో కలుద్దాం. Until then, happy cooking and sweet moments.